ఎవరు కొంటలేదన్నారు. ఎవరు కొంటలేదు?
హ్మ్.
వాళ్ళకి విత్తనాలు ఇచ్చినటువంటి బ్రోకర్లైన సంస్థలు వాళ్ళే కొంటల.
అవును.
కోకో ఉత్పత్తి సంస్థలు అక్కడ పెట్టారు, వాళ్లే కొంటల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పొగాకుది నిన్న యాజిటేషన్, పొగాకు సంబంధించినటువంటిది రాస్తుంది వేరే పత్రికలు కాదు, ఈనాడు జ్యోతి లాంటి వాటిలోనే రాస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. రాస్తున్నారు. అవును. కరెక్టే.
నా పొగాకు సంబంధించినటువంటి రైతులకి వాళ్లే విత్తనాలు ఇచ్చారట, వాళ్లే కొంటామన్నారట.
హ్మ్. హ్మ్.
అదేదో అంటే విదేశాలకు వెళ్ళే రకం కాకుండా, ఎక్స్పోర్ట్ రకం కాకుండా ఇండియాలో వాడేటటువంటి రకాన్ని వాళ్ళు చివరికి కొంటలేదట.
హ్మ్. హ్మ్. అవును.
క్రిందటేడాది 15,000 పోయిందట. అందుకని చాలామంది ఏది ఎకరాకి 45,000 కౌలు ఇచ్చి మరీ తీసుకున్నారట పొలాలు.
హ్మ్. హ్మ్.
తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే టన్ను వచ్చేటప్పటికి, క్వింటా వచ్చేటప్పటికి కేవలం 3,000 4,000 రూపాయలే పలుకుతుందట పొగాకుది.
హ్మ్. హ్మ్. పొగాకు. అవును. అవును.
అదేదో బండ్రి పొగాకు ఒకటేదో పేరు చెప్పారు, బర్లీ పొగాకు.
హ్మ్. హ్మ్. బర్లీ పొగాకు. అవును. హ్మ్.
మరి అది వాస్తవంగా లోకల్గా వాడుతుంటారు, లోకల్ మేడ్ లాగా ఈ చుట్టల కింద వాటి కింద కూడా వాడుతుంటారు.
హ్మ్. ఈ మిర్చి కూడా అంతే కదా!